Praise the Lord. నేటి వాగ్దానము: యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. కీర్తనల గ్రంథము 1వ అధ్యాయము 2వ వచనము. ధర్మశాస్త్రము మోషే ద్వారా దేవుడు ఇశ్రాయేలుకు ఇచ్చాడు. ధర్మశాస్త్రంలో కట్టడలు, నీతి విధులు కలవు. యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్లచేయును. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, నీ ధర్మశాస్త్రము నాకు ప్రీతికరము. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు. కనుక మనము పరిశుద్ధ గ్రంథంలోని శ్రేష్టమైన వాక్యం చదివి దాని యందు ఆనందించేవారుగా ఉండాలి. లేఖన భాగాలను ధ్యానించాలి. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలోని వాక్యము అద్దం వంటిది. వాక్యం చదివినప్పుడు మనలోని లోపాలను సరిచేసుకుంటాము. లోకంలోని వ్యర్థమైన వాటి యందు ఆనందించేవారుగా కాకుండా వాక్యం చదువుతూ ప్రభువునందు ఆనందించాలి. నీ ధర్మశాస్త్రము నాకు నెమ్మది ఇయ్యనెడల నా శ్రమయందు నేను నశించియుందును అని అంటున్నాడు భక్తుడు. వేల కొలది వెండి బంగారు నాణెముల కంటెను నీవు ఇచ్చిన ధర్మశాస్త్రము నాకు మేలు. ఆమేన్.